ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి ఆగస్టు పది శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbharasi వారు ఆర్థికపరమైన ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. కావున మీరు ఏదైనా పెద్ద ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ తండ్రి గారిని లేక తండ్రి లాంటి వారి నుండి సలహాలు సూచనలు తీసుకోండి. అలాగే ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకున్న సంతోషాన్ని అందించడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. అనుకోని రొమాంటిక్ వంపు ఈ రోజు మీ టెన్షన్లని దూరం చేస్తుంది. ఇంకా ఈ రోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. అలాగే ఈ రోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దై అన్ని సమస్యల్ని మీరు మర్చిపోతారు. kumbharasi విద్యార్థులు పాఠశాలలో మీ యొక్క సీనియర్లతో గొడవ పడతారు. ఇది మీకు మంచిది కాదు. కావున మీరు కోపాన్ని నియంత్రించుకోవడం మంచిది. ముఖ్యంగా ఈరోజు విశ్రాంతిగా కూర్చోండి మరియు మీ అభిరుచుల కోసం పనిచేసుకోండి. మీకేది ఇష్టమో వాటినే చేయండి. అలాగే మీరు ఈరోజు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి మరియు మంచి ఆహార నియమాల్ని పాటించండి. వ్యాయామాలు, యోగా వంటి వాటిని జీవితంలో ఒక భాగం చేసుకోండి. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శనేశ్వర కృత నృసింహ స్థితిని పారాయణ చేయండి మరియు విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.